తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు సన్నబియ్యం పథకం సీఎం రేవంత్ రెడ్డి అమలు చేయడం పేదలకు వరమని ఉప్పల్ కార్పొరేటర్ రజితా పరమేశ్వర్ రెడ్డి, ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముందుముల పరమేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. ఉప్పల్ నియోజకవర్గం ఉప్పల్ డివిజన్ చిలుకా నగర్ డివిజన్ సన్నబియ్యం పథకం కింద లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున బియ్యం పంపిణీ కార్యక్రమం పరమేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఉప్పల్ భరత్ నగర్లో బియ్యం పంపిణీ కార్యక్రమంలో ఉప్పల్ కార్పొరేటర్ రజితా పరమేశ్వర్ రెడ్డి, చిలుకానగర్ డివిజన్లో ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పరమేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. పేదలు కూడా సంపన్నులతో సమానంగా సన్నబియ్యం తినే విధంగా సన్నబియ్యంను అందించాలనే గొప్ప ఆలోచన సీఎం రేవంత్ రెడ్డి చేసి ఉగాది పర్వదినాన పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని పరమేశ్వర్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో ఉప్పల్ డివిజన్ అధ్యక్షులు బకారం లక్ష్మణ్, లింగంపల్లి రామకృష్ణ, బజార్ జగన్నాథ్ గౌడ్, చిలుకానగర్ రేషన్ డీలర్ దాస్ గౌడ్, ఆగంరెడ్డి, ఏసూరి యాదగిరి, రఘుపతిరెడ్డి, మహిళలు, స్థానికులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి పరమేశ్వర రెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడతారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
విధంగా కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యంతో, పేదలు కూడా సన్న బియ్యం మరి బియ్యం అందించాలి వాళ్ళకనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు మరి ఉగాది రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలో చిలకనగర్ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఈరోజు రాష్ట్రంలో 6 గ్యారెంటీలు, ఒక్కొక్క గ్యారెంటీగా ఈరోజు పేదలకు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత బస్ ప్రయాణమే కానివ్వండి, 500 రూపాయల సిలిండరే కానివ్వండి, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఏ పథకం చేపట్టినా మరి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా ముఖ్యంగా మహిళలకు ఈరోజు రేవంత్ అన్న మరి మంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఏవైతే కాంగ్రెస్ పార్టీ వాగ్దానం ఇచ్చిందో 6 గ్యారెంటీలు ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఈరోజు ఉప్పల్ నియోజకవర్గ వ్యాప్తంగా పేదలు, మహిళలు, అదేవిధంగా బడుగు బలహీన ప్రజలు ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు సన్నబియ్యం కార్యక్రమాన్ని చేపట్టినందుకు మా ఉప్పల్ నియోజకవర్గ ప్రజల తరఫున రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.